పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఇద్దరూ కలుపుకుంటే వాళ్ళకు చెందిన ఎంపీలు లోక్సభ ఎంపీలు ఇరవై ఐదు మంది ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఇరవై ఐదు మంది ఇరవై రెండు మంది వైసీపీ అయితే మూడు తెలుగుదేశం పార్టీ కానీ మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ చేతుల్లో ఉన్నారు బీజేపీ పార్టీ ఏం చెప్తే ఈ ఎంపీలు మొత్తం అందరూ గంగిరెద్దులాగా తలుపుతారు రాజ్యసభకు చెందిన ఆరు ఎంపీలతో సహా మొత్తం ముప్పై ఒక్క ఎంపీలు ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేయకపోయినా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా వైసీపీకి ఓటు వేసినా ఉన్నది మాత్రం బీజేపీ పార్టీలో మరి ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి బీజేపీ పార్టీకే ఓటు వేయొచ్చు కదా బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి వైసీపీ పార్టీ నుంచి ఎందుకు పోటీ నిలబెట్టారు బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు పోటీకి పెట్టాలి మొత్తం అందరూ బీజేపీ జెండాలో పెట్టుకోవచ్చు కదా కనీసం ప్రజలకు క్లారిటీ ఉంటుంది కదా బీజేపీ పార్టీకి ఓటేస్తున్నాము బీజేపీ పార్టీని గెలిపిస్తున్నాము అని ప్రజల దగ్గరేమో ఒక మాట చెప్తారు ప్రజలనేమో మభ్య పెడతారు ప్రజల దగ్గరేమో బీజేపీ కాదు అన్నట్టు నటిస్తారు కానీ లోపల మాత్రం మొత్తం టీడీపీ అయినా బీజేపీ అయినా వైసీపీ అయినా బీజేపీ పార్టీ తొత్తులే టీడీపీ అయినా వైసీపీ అయినా బీజేపీ పార్టీతో పొత్తులే అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ టీడీపీకి వైసీపీకి పొత్తు ఉంది అన్నది నిజం లేకపోతే ఐదు సంవత్సరాలలో కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారైనా బీజేపీ పార్టీని వ్యతిరేకించాయా టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఒక్క అంశంలో అంటే ఒక్క అంశంలో కూడా నిలదీయలేదు ఎక్కడ ఏ అవసరం ఉన్నా టీడీపీ పార్టీ అయినా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది వైసీపీ పార్టీ అయినా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ అని మీరు సపోర్ట్ చేస్తున్నారో టీడీపీ వైసీపీ సమాధానం చెప్పాలి మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చు మీరు మద్దతు ప్రజలు కూడా హర్షిస్తారు రెండు కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు మన రైతులను పట్టించుకోలేదు మనకు స్పెషల్ స్టేటస్ లేదు మనకు ఏ మాత్రం పట్టించుకొని పార్టీకి వైసీపీ అయినా టీడీపీ పార్టీ అయినా ఎందుకు మద్దతు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి ఆఖరికి ఆఖరికి మణిపూర్ లో ఎంత మంది క్రైస్తవులను రెండు మంది రెండు చర్చిలను ధ్వంసం చేసిన అరవై వేల క్రైస్తవ నిర్వాసితులను చేసిన కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారి మరి క్రైస్తవులు కడుపు మండిపోదా క్రైస్తవులకు మనసు లేదా క్రైస్తవులు మనుషులు కారా మనుషులు సచ్చిపోతున్నా మనుషులు సచ్చిపోతున్నారు మద్దతిస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా టీడీపీ పార్టీ జగన్ రెడ్డి గారు చంద్రబాబు గారు సమాధానం చెప్పారు ప్రజలకు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీకి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి పొత్తులు ఉన్నాయి అవి మన కంటికి కనిపించినా కనిపించకపోయినా పొత్తులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలుగా చూసాం టీడీపీ ఎంపీలైనా వైసీపీ ఎంపీలైనా బీజేపీకే మద్దతు ఇచ్చాయి ప్రతి అంశం పార్టీ మద్దతు ఇచ్చిన మాట వాస్తవం మళ్ళీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైసీపీకి ఓటేసినా అది బీజేపీకే పడుతుంది మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి ఓటేసినా అది మళ్ళీ బీజేపీకే పడుతుంది వీళ్ళిద్దరూ కలిసి బీజేపీని బలపరుస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మేలు కోసం ఆలోచన చేయడం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచన చేయడం లేదు స్వలాభం కోసం స్వలాభం వాస్తవం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేక్ రాజశేఖర్ రెడ్డి గారు తత్వ పార్టీ ఒక మతాన్ని రెచ్చగొట్టారు ఇంకో మతాన్ని అవమానిస్తారు ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి చలి కాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన మంత్రం అందుకే రాజశేఖర రెడ్డి గారు బిజెపిని ఎప్పుడు బీజేపీని ఎప్పుడూ వ్యతిరేకించారు రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే నెరవేర నెరవేరాయి తప్ప ఇక ఏ ఇతర పార్టీలోనూ కాదు రాజశేఖర రెడ్డి గారి మూలాలు కాంగ్రెస్ పార్టీయే రాజశేఖర రెడ్డి గారి ఊపిరి కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే నాయకులైనా రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రజలైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడదాం బిజెపి పార్టీ కోసం కాదు బీజేపీ పార్టీకి తప్పుల్లాగా పనిచేసే పార్టీల కోసం కాదు మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులైనా ప్రజలైనా రండి రాజశేఖర రెడ్డి బిడ్డతో చేతులు కలపండి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సిద్ధింపసేద్దాం నేను రెడీ నేను రెడీ మీరు రెడీ Johor Wayasar Rahul Ghatin Bayang